అనకాపల్లి టీడీపీలో ముదిరిన ముఠా రాజకీయాలు, నారా లోకేష్ బర్త్డే వేడుకల్లో బయటపడ్డ విభేదాలు, ఎవరికి వారే యమునా తీరే, విడివిడిగా వేడుకలు నిర్వహించిన ముఖ్య నేతలు, నాయకుల తీరుపై కేడర్ సీరియస్, అయోమయంలో తమ్ముళ్లు. అనకాపల్లి తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు స్థానిక నేతల మధ్య ఉన్న గ్యాప్ను క్లియర్ కట్గా చూపించాయి. అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు హెచ్చరిస్తున్నా, ఐక్యంగా ఉండాలని హితబోధ చేస్తున్నా అనకాపల్లి నేతలు మాత్రం మాదారి మాదే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ ఆసుపత్రి వేదికగా ఈ విభేదాలు మరోసారి స్పష్టంగా కనిపించాయి. తొలుత మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్ తన అనుచరులతో కలిసి రోగులకు పళ్ళు, రొట్టెలు పంపిణీ చేసి వెనుదిరిగారు. ఆయన వెళ్లిన మరుక్షణమే మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ తన వర్గంతో అక్కడ ల్యాండ్ అయ్యారు. ఇటు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, ఆయన తనయుడు రత్నాకర్ సైతం అదే బాటలో పయనించారు. సాధారణంగా పార్టీ అధినేత పుత్రుడి పుట్టినరోజంటే నాయకులంతా కలిసికట్టుగా పండుగలా జరపాలి. కానీ అనకాపల్లిలో నాయకులు ఎవరికి వారే విడివిడిగా కార్యక్రమాలు చేపట్టడం ఇప్పుడు స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఈ గ్రూపు రాజకీయాలను చూసి క్షేత్రస్థాయి కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. మేము ఎవరి వెనుక వెళ్ళాలి, ఎవరిని అనుసరించాలి అంటూ గందరగోళంలో పడిపోయారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జెండా మోసిన నిజమైన కార్యకర్తలు నేతల తీరుతో విసిగిపోతున్నారు. వ్యక్తిగత ప్రాబల్యం కోసం పార్టీ ప్రతిష్టను పణంగా పెడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. క్రమశిక్షణకు మారుపేరైన తెలుగుదేశం పార్టీలో, అది కూడా కీలకమైన అనకాపల్లి నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉండటం అధినేత చంద్రబాబుకు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతోంది. మరోవైపు నాయకుల మధ్య సఖ్యత లేకపోవడం పార్టీ బలాన్ని తగ్గిస్తుందని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మరి ఈ విభేదాలకు చెక్ పెట్టి నేతలను ఒకే తాటిపైకి తెచ్చేందుకు అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.